అందరికీ నమస్తే అండి. మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన వీడియో చూపిస్తానండి. ఈ వ్యక్తి కనబడుతున్నాడు కదా, పాపం ఈ వ్యక్తికి నిజంగా మాట్లాడడం కూడా రాదు. ఈ వ్యక్తిని తీసుకొచ్చారు. పాపం అతనికి ఒక స్క్రిప్ట్ ఇచ్చారు. ఆ స్క్రిప్ట్ ప్రకారం అతను ఏం చెప్పాలంటే, అతను పవన్ కళ్యాణ్ అభిమాని అంట. నేను జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డిని చూడడానికని వెళ్తే అక్కడ పోలీసులు మనోడి పైన లాఠీ చార్జ్ చేశారంట, మనోడిని కొట్టారు. సో మనోడి చేత చెప్పించాల్సిన మాటలు అవి. ఒకసారి ఎంత దారుణంగా చెప్పించారో వినిపిస్తా చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తుంటే పర్యటనలో దగ్గరగా వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్ళినప్పుడు పోలీసులు వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు. ఎంత దారుణంగా చేశారంటే చూడండి, ఇక్కడ చూడండి, ఇంత ఘోరంగా
అదే నాకేం దెబ్బలాగా ఏం కనబడట్లేదే, ఏదో స్కెచ్ పెన్తో గీసిన మార్కులా కనబడుతుంది నాకు. దెబ్బలాగా ఏమి కనబడట్లే, నీట్గా ఏదో స్కేల్తో గీసినట్టు ఎర్రగా స్కెచ్ పెన్తో గీసినట్టుంది అది కదా. పైగా మళ్ళీ దాని మీద జూమ్ చేసి చూపించడం. నాకైతే అది దెబ్బలాగైతే ఏం కనబడట్లేదండి. ఒకవేళ పోలీసులు లాఠీ చార్జ్ చేశారనుకో, నువ్వు చెప్పిందే నిజం అనుకుందాం, పని లేకుండా చేస్తారా? ఏదో అలరాసమో చిల్లరాసాలో ఏదో చేసి ఉంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత, లేకుంటే ఊరికే ఎందుకు చేస్తారండి? కానీ
కొట్టారు. ఇక్కడ చూడండి, కాళ్ళు ఇంతగా వాసిపోయేటట్టు కొట్టారు. లాఠీ చార్జ్ ఇంత దారుణంగా ఉన్నారు. నేను పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాను. చూడండి, నేను పక్కా పవన్ కళ్యాణ్ అభిమానిని.
ఓకే.
ఎప్పుడైతే కూటమి ప్రభుత్వంతో కలిసాడో, కుమ్మక్కయ్యాడో, అప్పటి నుంచి నేను అతని సిద్ధాంతాలు ఇవన్నీ నచ్చక జగన్మోహన్ రెడ్డి
ఊరుకరా చెప్పావు కానీ నీకు సరిగా మాట్లాడడమే రావట్లే, నాలుగు ముక్కలు మాట్లాడలేకపోతున్నావు. ఇంక సిద్ధాంతాల వరకు వెళ్ళిపోయావు. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చలేదంట, జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలు నచ్చినాయి అంట. నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని, పైగా మాట్లాడడం కూడా కూటమిగా జతకట్టారని చెప్పి మాట్లాడట్లా, కూటమి ప్రభుత్వంతో జతకట్టాడు కాబట్టి ఎవడన్నా నమ్ముతాడరా ఇలాంటి ఆర్టిస్టులు తీసుకొచ్చి? ఈ వైసీపీలో వాళ్ళకున్న జబ్బు ఇదే, ఏదో ఒక రకంగా కవర్ చేసుకునే ప్రయత్నం అన్నమాట. ఇప్పుడు ఈయన తీసుకొచ్చారన్నమాట, పవన్ కళ్యాణ్ అభిమాని నన్ను కొట్టారు.
సిద్ధాంతాలు నచ్చి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పటి నుంచి నేను అతను కృషి, ఆయన వ్యక్తిత్వం నచ్చి నేను అతను టాటూ వేసుకున్నాను.
మంచిదే. ఓహో, ఈ వీడియో ఎందుకనే ప్రభుత్వం పైన అంటే ప్రభుత్వాన్ని విమర్శించడానికో లేదంటే పోలీసులు లాఠీ చార్జ్ చేశారు అని చెప్పడానికో కాదు. ఆ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని పొగడడానికి, ఇప్పుడు అతన్ని పొగడడానికి వచ్చిన తిప్పల మాట ఇవన్నీ కూడా లాస్ట్లో ఇక్కడ నుంచి అసలు కామెడీ ఉంటుందో ఒకసారి వినిపిస్తాను, అది కూడా వినండి.
సార్ కూడా వ్యక్తిని గౌరవించడం కానీ, పద్ధతులు కానీ, విలువలు కానీ అన్నీ నాకు నచ్చి జగన్మోహన్ రెడ్డితో నేను ఇంక నుంచి చేయాలని కోరుకుంటున్నాను.
నిన్ను ఎవడు అడిగాడు రా అసలు? నిన్ను ఎవడు అడిగాడు ఇప్పుడు ఇవన్నీ? ఆ సోదంతా మాకెందుకు? నువ్వేం చెప్పాలనుకున్నావు, ఏం స్టార్ట్ చేసావు? వీడియో మొదట్లో ఏమన్నావు? పోలీసులు లాఠీ చార్జ్ చేశారు, ఓకే. దానికి సంబంధించి ఏం చెప్తావో చెప్పు. నీకు నచ్చిందా, నీకు నచ్చలేదా, ఆయన దేవుడు, ఆయన భగవంతుడు, ఆ సిద్ధాంతం ఇవన్నీ మాకెందుకండి? నిన్నెవడన్నాడండి? ఇప్పుడు నీకు నచ్చితే అంత, నచ్చకపోతే అంత, మాకెందుకు అది? అది మాకెందుకు చెప్తున్నావు? అది చెప్పాలి కదా ముందు. స్క్రిప్ట్ మాట నీట్గా, బాబు నువ్వు ఎలా మాట్లాడమా, మేము వీడియో తీసుకుంటామని చెప్పేసి అని వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు. ఈ పనుడు వచ్చి మాట్లాడతాడు, అమాయకుడు మాట.
ఇంకా ఈ గట్టి కాలేదాకా జగన్మోహన్ రెడ్డితోనే ఉంటాను.
ఓకే,
జై జగనన్న. ఇలాంటి
మేము అడిగామా? మేము అడిగాము నిన్ను ఏమన్నానా? తెలుగుదేశం పార్టీలోకి రమ్మనో లేదంటే జనసేన పార్టీలోకి రమ్మనో నేను ఎవడన్నా అడిగాడా? నిన్ను ఎవడైనా బెదిరించాడా? ఎవడు అడిగాడండి మిమ్మల్ని? కట్టి కాలేంత వరకు ఉంటా, బోల్డ్ కర్రలు కాలుతూ ఉంటాయి, అవన్నీ నీకెందుకు? ఏదో కట్టి కాలుతూ ఉంటుంది, నేను చచ్చిపోయేదాకా అందులో. నిన్ను ఎవడు అడిగాడండి అసలు? నేను మేము అడగలేదుగా. పోనీ ఏ పార్టీ వల్ల నేను బలవంత పెట్టారా? నేను ఏమైనా ఇబ్బంది పెట్టారా? మీ ఇంటికి వచ్చి బతిమాలేరా, బాబు నువ్వు వైసీపీలోకి వెళ్ళిపోవడం వల్ల మా పార్టీకి చాలా కోలుకోలేని దెబ్బ తగిలేసింది, బాబు వచ్చేయమ్మ మా పార్టీలోకి, నువ్వు రాష్ట్ర స్థాయి నాయకుడు నువ్వు అని ఎవడన్నా బతిమాలాడా నిన్ను? లేదుగా. ఆ సోదంతా మాకెందుకని అడుగుతున్నా.
దాడులు ఎన్ని చేసినా, ఇలాంటి వాళ్ళు ఎన్ని మంది వచ్చినా, ఎంత విధంగా నేను సచ్చేదాకా జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణం చేస్తాను. అది చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే మా అన్నతోనే చచ్చిపోయేదాకా ఉంటానని ఈ సభాముఖంగా చెప్తున్నాను.
సభాముఖంగా పాప అమాయకుడు అండి. నాకు మాటలు చూస్తే విమర్శించాలని ఏమి లేదు, నేనేం ట్రోల్ చేయట్లేదు. పాపం అమాయకుడు. ఇలాంటి అమాయకులను తీసుకొచ్చి ఆ చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఎవడైతే ఉన్నాడో ఊరికే వాళ్ళనేదో ప్రమోట్ చేసుకునే ఇది మాట. ఇదంతా కూడా ఏమీ లేదు. ఆ పిల్లోని చూస్తే అర్థం అవట్లా, ముఖం చూస్తే తెలిసిపోతుంది అంతగా మాట్లాడేసే ఇది ఉన్న వ్యక్తి కాదు. ఏదో ఊరికే నాలుగు డైలాగులు తెప్పించేశారు అంతే. లాస్ట్లో జై జగనను, జగన్ కోసం చచ్చిపోతామను. పొరపాటును కూడా వైసీపీ కార్యకర్తలు ఎవరైనా సరే, మనోడనే కాదు ఎవరైనా సరే, మేము జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణాలైనా ఇస్తాం అనే పదం మీ నోటంటే అనమాకండి. అది మీకు మీ కుటుంబానికి చాలా ప్రమాదకరం. అది మీరు ఆ మాట అన్నారంటే మీ వాళ్ళకన్నా మీ మీద పడినట్టే. రేపు అన్న రోజున ఏదో ఒక సందర్భంలో వాళ్ళే మిమ్మల్ని ఏదో ఒకటి చేసి తిరిగి ప్రభుత్వం పైన తోసేసే ప్రయత్నాలు చేస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ నాయకులతోటి. మీ నాయకుడు చిన్న వ్యక్తి ఏం కాదు. ఈ మధ్యకాలంలో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అందరికీ కూడా. మేము ప్రాణాలు ఇచ్చేస్తాం, ప్రాణాలు ఇచ్చేస్తాం, ప్రాణాలు ఇచ్చేస్తాం, తీసేసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. సింగయ్యని వేసేలేదా? అలాగే సింగయ్యను తొక్కి చంపేసి సింగయ్యతో పాటు ఇంకొక కార్యకర్త కూడా చనిపోతే సింగయ్య కుటుంబానికి 10 లక్షలు ఇచ్చి వేరే వాళ్ళ కుటుంబానికి 10 పైసలు ఇవ్వాల. ఆ రోజు ఇద్దరు కార్యకర్తలు చనిపోయారు, సింగయ్యతో పాటు మరొక యువకుడు కూడా చనిపోయాడు. ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, ఆ కుటుంబానికి సిల్లిగా వాళ్ళ.
అవసరమైతే వేసేస్తారు కావాలని చెప్పేసి వేసేసి మొన్న ఇలా మాట్లాడాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఏదో కక్ష కట్టి ఏదో చేసిందని క్రియేట్ చేస్తారా బాబు, మీకు తెలీదు. జగన్మోహన్ రెడ్డి గురించి మీకు పూర్తిగా తెలియదు, ఆవేశపడిపోతున్నారు మీరు అంతా కూడా. ప్రాణాలు ఇచ్చేస్తాం అక్కడ దాకా వెళ్ళొద్దు. అభిమానం ఉంటే ఖచ్చితంగా ఓటేయండి వెళ్ళి. లేదు సోషల్ మీడియాలో పార్టీకి ఏదైనా మేలు చేయాలనుకుంటే చక్కగా నాలుగు ముక్కలు మాట్లాడండి, మీ జగన్మోహన్ రెడ్డిని పొగుడుకోండి, ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే వాటిని విమర్శించండి. ఇలా ఈ రకంగా మనం చేయొచ్చు. కానీ ఒరే మరీ దారుణంగా నేను ప్రాణాలు ఇచ్చేస్తాను, కట్టి కాలేంత వరకు నన్ను ఎవడో ఆపలేడు, నేను సముద్రం ఇటు నుంచి అటుకెళ్ళిపోతాను అటే ఉండదనుకోండి. చెప్తున్నా ఉదాహరణకి, మనకి సూట్ అవ్వని మాటలు మనం మాట్లాడితే రేపు పొద్దున్న మీరే బలిపశువులు అయిపోతారు. గద్దలాగా ఎదురు చూస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడు ఎవరిని ఎక్కడ వేసేద్దామని చెప్పేసి అని. మీరు బలి అయిపోద్ది అనవసరంగా. ఇంకొకటి ఏంటంటే ఆ వీడియో రికార్డ్ చేయించింది ఎవరో మాకు తెలియదు, కానీ నాకు తెలిసి ఆ చేతి మీద బొమ్మ ఉంది అతనే అనుకుంటా. దయచేసి ఇలాంటి అమాయకులను బలి చేసేమాకండి మీ రాజకీయాల కోసం. పాపం మా పిల్లోడికి ఏమీ తెలియదు, పాపం ఏదో అభిమానం ఉంది, మీరంటే అభిమానం ఉంది, కానీ అంత అవగాహనతో మాట్లాడే వ్యక్తి అయితే కాదు. ఏదో కాస్త అమాయకత్వం కూడా మొక్కలా కనబడుతుంది. మీరు అలాంటి అమాయకులను తీసుకొచ్చి పెద్ద పెద్ద డైలాగులు కొట్టించి రేపు పొద్దున్న అతన్ని నాశనం చేసేయద్దు. మీరు ప్రభుత్వం పైన ఏదైనా చెయ్యాలి, విమర్శ చేయాలనుకుంటే డైరెక్ట్గా మీరే మాట్లాడండి. ఇలాంటి అమాయకుల్ని తీసుకొచ్చి బలి చేసేయద్దు, రిక్వెస్ట్ అనుకోండి. ఇక్కడ మళ్ళీ పవన్ కళ్యాణ్ అభిమాని, పైగా ఇక్కడ మళ్ళీ ఇదో దరిద్రం మళ్ళీ మాకు. ఈ మనోడు ఎవరిని అభిమానిస్తారో పచ్చబొట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోతాడేమో, ఇంకా నాకు అక్కడే అర్థమైపోతుంది తింగరతనం కాదా. అభిమానం ఉండొచ్చు, మేము కాదనట్లా. పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉందని చెప్పేసి అని పిఎస్పీకే అని చెప్పేసి అని వేయించుకున్నాడు. అలాగే ఇప్పుడు ఏదైతే కొత్తగా వైసీపీలోకి వెళ్ళాడో అప్పుడు నేను పేరు చెప్పుకొచ్చాడు కదా, పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి అని, అతను బొమ్మ వేసేసుకున్నాడు. రేపొద్దున్న దయచేసి ఈ బొమ్మలు ముద్రించుకోవడం తగ్గించేస్తే నీ భవిష్యత్తు బాగుంటుంది అబ్బాయి. వాళ్ళు ఏదో మాట్లాడమన్నారు కదా అని చెప్పేసి నువ్వు మాట్లాడు మాకు, ఇంకా చాలు, ఇంకా ప్రభుత్వం పైన ఏదో రకంగా విషయం చిమ్మేద్దాం అనే ప్రయత్నాలు ఆపేస్తే మంచిది.